బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము పదకొండు వందల యాభై ఆరు లైవ్ ఎపిసోడ్లో మనసుకి ఎలా హీలింగ్ చేసుకోవాలి, శరీరం గురించి, శారీరక అనారోగ్యానికి కారణము మానసిక స్థితిగతులు అని మనము రెండు ఎపిసోడ్లు చెప్పుకున్నాము. చనిపోవాలని మీరు ఎప్పుడు ఆలోచన చెయ్యొద్దు అనేటువంటి టాపిక్ గురించి పండిత శ్రీరామ ఆచార్య గారు గాయత్రి పరివారంలో చక్కటి ఒక పుస్తకం రాశారు. దాని నుండి మనం ఎడ్యుకేషన్ పర్పస్గా తెలుసుకోవాలని ఆధ్యాత్మికంగా మనము ఈ యొక్క విషయాన్ని తెలుసుకుంటూ ఉన్నాము. దానిలో రాయబడింది ఏమిటి అనగా, మనస్థితి మనోస్థితి అనేది శరీరం మీద చాలా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. చాలామంది దీని మీద కూడా ప్రయోగాలు చేసిన విషయం తెలిసిందే. వాళ్ళ యొక్క ప్రతిపాదన పుష్టిలో పెట్టుకొని మనము కొన్ని రుజువు చేస్తూ ఉన్నాం. శరీరము, మనసు, మస్తిష్కము అనేది ఒక ఏకనిష్ట అజ్ఞానవర్తి సేవకుడు. శరీరమునకు మనసు, ఈ మస్తిష్కము అనేది ఏకనిష్ట, సదా ఏకీనిష్టగా పట్టుకొని అజ్ఞానవర్తిగా సేవ చేసేటువంటిది అని. దీన్ని బట్టి మనకు ఏ నిర్దేశనం లభిస్తుంది అంటే, దీన్ని మనం మనసు అనేది మనసు యొక్క మై ఆలోచనలు మైండ్కి ఏదైతే పంపిస్తామో అది అక్షరశః పాలన చేస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ జూలియస్ అనేటువంటి ఆయన తన ప్రయోగాలలో చెప్పింది, రాసింది ఏమిటనగా, ఒకసారి అతను నేను కేవలం డిస్టిల్ వాటర్లో సూదిని ముంచి రోగికి నేను చెప్పాను, ఇంజెక్షన్ ఇస్తూ చెప్పాను, ఈ నేను మీకు చాలా గాఢ నిద్ర పట్టడానికి మందు ఇస్తున్నాను అని. అది చాలా రోజులు హాస్పిటల్లో కూడా కరెక్ట్గా నిద్ర అనేది లేనటువంటి వారికి ఇలా నేను చెప్పాను. ఆ సూది అంటే ఇంజెక్షన్ చేసిన పది పదిహేను నిమిషాల తర్వాత నేను అటువైపుగా వెళ్తూ ఉంటే చూసింది ఏంటి అంటే, అతను చాలా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఇంకొక రోగి కూడా దాన్ని మరి ఫిర్యాదు చేశాడు. నిద్ర తీసుకొచ్చేటువంటి తీవ్రమైన ఔషధము నాకు కూడా ఇవ్వండి, నేను కూడా కొద్దిసేపు నిద్రపోవాలనుకుంటున్నాను అని. ఈ యొక్క బాధని నేను తట్టుకోలేకపోతున్నాను, నా అనారోగ్యాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను అని అన్నాడు. అంటే ఇక్కడ సందేహము అనేది వ్యక్తం చేయటం కాదు. తర్వాత రోగి నిద్ర అనేది రానే రాదు. ఎప్పుడైతే మరి పూర్వత బాధ నొప్పి అనేటువంటి ఏదైతే ఫిర్యాదు చేస్తూ ఉన్నారో వారిపైన మనం ప్రయోగం చేసి మందు ఈ విధంగా ఇస్తే ఏమవుతుందో అనే భయం కూడా ఉంటుంది. అయితే మందు విపరీతమైనటువంటి నిర్దేశన అనుసారంగా కూడా వెళితే దాని యొక్క పరిణామము చెప్పడం చూడటము ఫస్ట్ నుంచే సర్వదా భిన్న ప్రతిక్రియలు జరుగుతూ ఉంటాయి. ఫస్ట్ రోజు నేను నీళ్ళ ఇంజెక్షను సాధారణమైన మందుగా చెప్పి ఇచ్చాను. అతను యొక్క బాధ తక్కువైపోయింది. ఇక కానీ రోగి మాత్రం నిద్రపోలేదు. దీని తర్వాత రెండో రోగి నిద్ర నిద్రలోకి వెళ్ళటానికి ఆశ్వాసన అనేది ఇవ్వటం జరిగింది. గాఢ నిద్రకు వెళ్ళిపోయాడు. ఈ ప్రయోగాల యొక్క ఆధారంతో డాక్టరు జూలియస్ అనేటువంటి ఆయన ఏం నిష్కర్షకు వచ్చి ప్రతిపాదన ఇచ్చారు అంటే, మందు యొక్క పరిణామము ఏమని ఉత్పన్నం చేస్తుంది అంటే వారి యొక్క మనసు యొక్క ప్రభావం వారికి దానికి సంబంధం అనేది ఉంటుంది అని. దీని తర్వాత ఏమని ఒక నిర్ణయానికి వచ్చాము అంటే, ఒకే రకమైనటువంటి బాధ భిన్న భిన్న మనస్థితి కలిగినటువంటి ప్రజలకి, రోగులకి వేరువేరుగా అనుభవాల్ని కలిగిస్తూ ఉంటుంది అని. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. భయస్థులే ఉంటూ ఉంటారు. భయం కూడా ఒక రోగమే. పిరికితనం, పిరికితనంతో భయపడుతూ ఉంటారు, అది కూడా ఒక రోగమే అన్నమాట. ఈ విధంగా వాళ్ళకి బాధ ఉన్న కారణం వల్ల, ఏ చిన్న భయం ఉన్న కారణం వల్ల, ఏ చిన్న దెబ్బ తగిలినా, ఏ ఏ చీమ కుట్టినా సరే వాళ్ళు చాలా మొత్తుకుంటూ పెద్ద పెద్దగా కేకలేస్తూ ఉంటూ ఉంటారు. అంటే ఏంటంటే వాళ్ళ యొక్క బాధ, వాళ్ళ యొక్క మానసిక స్థితి అనుసారంగా ఈ యొక్క కార్యవ్యవహారం చేయటానికి ప్రేరేపిస్తూ ఉంటుంది. కానీ కొంతమంది ధైర్యం కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. ఎంత కష్టాన్నైనా సరే చాలా తేలిగ్గా తీసేసుకుంటూ ఉంటారు. ఈ యొక్క యుద్ధం యొక్క మోర్చ మూర్చపోయినటువంటి వాళ్ళు కూడా సిపాహీలు చాలా బహదూరి ధైర్యశాలిగా ఉంటూ ఉంటారు.
వాళ్ళకు ఏ వచ్చినా కూడా చాలా తక్కువ కష్టంలాగా ఫీల్ అవుతూ ఉంటూ ఉంటారు. కాబట్టే కదా మరి వాళ్ళు సైనికులుగా బార్డర్లో ఉండి ఎంతో మరి అలర్ట్గా ఉంటారు, ఎన్ని కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు, సహిస్తూ ఉంటూ ఉంటారు, ఏమీ లేని విధంగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటూ ఉంటారు. బాధ ఉన్నప్పటికీ కూడా అనేక రెట్లు అధిక కష్టాన్ని వాళ్ళు అనుభవం చేసుకున్న చిరునవ్వుతోటి బాధ్యతాయుతంగా దేశ రక్షణ కోసం మరి బార్డర్లో ఉంటూ వాళ్ళ జీవితాలనే పణంగా పెడుతూ ఉంటారు. ఇదేంటంటే భావనాత్మకమైన స్థితి అన్నమాట. బాధ, చింత, మరి భావనాత్మకంగా ఉండి మాటి మాటిగా నొప్పి గురించే ఆలోచన చేస్తూ ఉంటే దాని పరిణామము కూడా అలాగే ఉంటుంది. కొంతమంది చూడండి, తలనొప్పి, పొట్ట నొప్పి, జాయింట్ పెయిన్స్, ఛాతీ నొప్పి, నడువు నొప్పి మొదలైన నొప్పులన్నీ కూడా శారీరక కారణాల కంటే కూడా అధికంగా మనోవైజ్ఞానిక కారణాలే ఇవి ఉత్తరదాయి అని నిర్ణయం చేస్తూ ఉన్నారు సైకియాట్రిస్టులు కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి. దీనికి మూలంలో ఏంటంటే వాళ్ళ చింత, బాధ, ఏదో ఆకాంక్ష, ఆశంక అనేవి ఉంటాయి. భయం ఉంటుంది, భావన, అశుభ ఆశంకలు ఉంటూ ఉంటాయి. ఇది చేస్తే అదవుతుందేమో, అలా ఉంటే ఇలా అవుతుందేమో, అశుభ నెగిటివ్ థింకింగ్ అన్నమాట. భూతకాలంలో జరిగిన ఈ బాధలు, చింతలు స్మృతిలోకి తీసుకొచ్చుకుంటూ ఉంటారు. మనసు యొక్క స్థితి కూడా శరీరం మీద పనిచేస్తుంది కాబట్టి ప్రతి అవయవం మీద కూడా ఇది పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి బాధ, చింత అనేది అనుభూతి పొందుతూ ఉంటారు. చాలాసార్లు ఈ స్థితిని మనం కూడా చూస్తూనే ఉంటాం. డాక్టర్స్ కూడా తమ సమస్త పరీక్షణలు అంటే టెస్టులు చేసిన తర్వాత వాళ్ళ రోగి స్థితిని బట్టి ఇవ్వటం అనేది ఇంగ్లీష్ డాక్టర్స్కి అయితే కుదరదు. అది ఆయుర్వేదిక్, హోమియోపతి వాళ్ళు మనసు మీద ప్రభావం పడే విధంగా చేయగలుగుతారు. మనస్తత్వాన్ని బట్టి, శరీరతత్వాన్ని బట్టి, వాళ్ళ యొక్క వంశావళి డిఎన్ఏ తత్వాన్ని బట్టి, వాతావరణం పెరుగుదలను బట్టి అలాగా వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఇంగ్లీష్ మందులు అలా ఉండవు. సైకియాట్రిస్ట్ దగ్గరికి పోతేనే మందులు తప్ప మామూలు వాళ్ళకైతే ఇంకా చీట్లు చీట్లు రాసి ఇవ్వటమే, ఇన్ని టెస్టులు చేయటమే. ఇలాగ రోగి తన రోగంతో పీడించబడటం ఎక్కువగా అనుభవాలు, నా నొప్పి, ఈ నొప్పి, ఆ బాధ, ఈ బాధ అంటూనే ఉంటారు. బాధల్ని ఎత్తుకుంటూ ఉంటారు. రోజులు గడుస్తూనే ఉంటూ ఉంటాయి. వాళ్ళు రోజు రోజుకి కూడా సన్నగా అయిపోతూ ఉంటారు. సాధారణమైన పని కూడా చేయటాన్ని వాళ్ళ దగ్గర సామర్థ్యం లేదు అని భావిస్తూ ఉంటారు. రోగము కారణం వల్ల ఏ వస్తువును కూడా వాళ్ళు పట్టుకోలేకపోతూ ఉంటారు. చివరికి కష్టము స్పష్టంగా వాళ్ళకు కనపడుతూనే ఉంటుంది. రోగి యొక్క పద్ధతి ఇలా ఉంటే కొందరుకి కారణం అర్థం కాని కారణం వల్ల కూడా వాళ్ళు రుగ్మతలని పూర్తిగా వాళ్ళ బాడీలోను మనసులోను నింపేసుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు లెగను లేరు, కూర్చొని లేరు, నేను చేయలేను, నేను రోగిష్టిదాన్ని, నేను రోగిస్తాను అనుకుంటారు. ఈ విధంగా విచిత్రమైన రోగాలు జడంగానే ఉండిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనోవైజ్ఞానిక సఫలం అనేది అవుతూ ఉంటుంది. మనో విజ్ఞాన క్షేత్రంలో ఉన్నటువంటి నవీనత శోధన అనుసారంగా విభిన్నమైనటువంటి విచిత్రమైనటువంటి అన్నీ కూడా వాళ్ళకి పట్టుకుంటూ ఉంటూ ఉంటాయి. మానసిక స్థితి అనేది ఉంటుంది. కొంతమంది పాత కఠినమైనటువంటి అనుభూతులన్నీ మస్తిష్కంలో పూర్తిగా నింపేసుకుంటూ ఉంటారు. అదే చింతన మాటి మాటికి వస్తూ ఉంటే బాగా అదే ఆలోచిస్తూ ఉంటారు. అక్కడ సంతులున్న బ్యాలెన్సింగ్ అనేది ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. ఇలా మస్తిష్కం యొక్క ప్రత్యేకమైన కోశికలలో పరస్పరం ఒకటితో పాటు ఒకటి కనెక్ట్ అయ్యి ఉంటూ ఉంటాయి. ఈ విధంగా కనెక్ట్ అయిన కారణం వల్ల అనేక రకాల ఆదాన ప్రదాన క్రమం అనుసారంగా నడుస్తూ ఉంటుంది. ఈ ప్రక్రియ అంతర్గతంగా మరి సంబంధించిన కేంద్రం అంటే సెంటర్ పాయింట్, మైండ్ యొక్క సెంటర్ పాయింట్ వరకు ఇది లాగబడుతూ శరీరం యొక్క అన్య భాగాలకు కూడా, అవయవాలకు కూడా అది ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. అంగ ప్రతి ఒక్క అంగంలో కూడా ఈ రుగ్మత అనుభవం అనేది ఉండిపోతుంది. శారీరక దృష్టితోటి వాళ్ళ యొక్క ప్రతి భాగము నిరోగిగా ఉన్నదా అనేది చూస్తూ ఉంటారు. మస్తిష్కం యొక్క విధానము మరి వాళ్ళ యొక్క స్థానము కరెక్ట్ చేసుకోవటంతో వాటి నుండి వాళ్ళు బయటపడుతూ ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క సంవేదన అనుభవం చేసుకోవటానికి శారీరక దృష్టితోటి ప్రతి ఒక్క అంగం నిరోగిగా భావించాలి వాళ్ళు. మరి ఈ మస్తిష్కం యొక్క ప్రవాహము ప్రతి స్థానం మీద కరెక్ట్గా హీలింగ్ ఇచ్చుకునే విధంగా ఉంటూ ఉండాలి. అలాగా ఈ సంవేదన అనుభవాలు తోటి మరి ప్రతి ఒక్క కోశము అంటే పార్ట్ రుగ్మత అవస్థలోనే ఉండిపోకుండా దాని నుండి బయటపడగలుగుతూ ఉంటారు. కానీ ఇక్కడ సంబంధ దానికి సంబంధించిన భాగం వరకు పూర్తిగా పవరు అనేది నిర్దేశన అనేది చేరుకోదు. ఇలాంటి విచిత్ర స్థితి కారణం వల్ల మస్తిష్కంలో సంవేదనా కేంద్రము ఆ రోగము ప్రింట్ అయిపోతూ అనుభవం ప్రింట్ అయిపోతూ ఉంటుంది. వాస్తవంగా ఇలా కాదు. ఏ రోగి అయినా సరే రోగమును కష్టము అని అనుభవించ ఫీల్ అవ్వకుండా ఇది కర్మల ఖాతాగా తొలగిపోవటానికి వచ్చినాయి అని భావిస్తూ ఉండాలి. డాక్టర్స్ ఎదురుగా కూడా సమస్య వస్తూనే ఉంటుంది. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఏం చేయకూడదో వాళ్ళకేం తెలుస్తూ ఉంది. ఇదంతా మీ మానసిక మరి స్థితి మానసిక గ్రంథులు ఉత్పన్నం చేసే హార్మోన్లుని వాళ్ళైతే తెలుసుకోలేరు. మీ మానసిక స్థితిలో ఎన్ని ఆలోచనలు ఉంటాయో తెలుసుకోలేరు. అందుకనే రోగుల యొక్క రోగాన్ని మానసిక చికిత్స దగ్గరికి వెళ్ళటం వెళ్ళాలి అని సలహా ఇచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు వదిలించుకుంటూ ఉంటారన్నమాట. ఇక్కడ మానసిక కారణంతో ఈ విధంగా రోగము ఎలా ప్రకటితమవుతుంది అని ఇక్కడ ప్రశ్న నిశ్చింతగా ఏంటంటే సమాధానం, కరెక్ట్ సమాధానం డాక్టర్స్ దగ్గర ఏమీ ఉండదు. మీ ప్రశ్నకు ప్రతి ప్రశ్నకు సమాధానము డాక్టర్స్ దగ్గర ఉండదు, అది మీ దగ్గరే ఉంది. మీ మనసునే అడగాలి, మీ మైండ్నే అడగాలి. అందుకంటే మరి అది మీకు మీ గురించి తెలుస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తి వేరు వేరు మనోభూమి కలిగి ఉంటూ ఉంటారు. మన సంస్థానం వేరు వేరుగా సంచాలన జరుగుతూ ఉంటుంది. ఈ సంబంధంలో ఎటువంటి ఆలోచన చేస్తూ ఉంటారో ఆ విధంగా మీ తయారవుతూ అయ్యే రియాక్షన్ వస్తుంది, రిప్లై వస్తుంది. చాలామంది వ్యక్తులు వచ్చి రోజంతట్లో అవమానాన్ని సహిస్తూ ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. ఈ యొక్క అభ్యస్త మరి ఏదైతే ఉన్నదో అపమానం కొంత ప్రభావితం కాదు. చాలామంది వ్యక్తులు ఈ విధంగా కూడా అంటూ ఉంటారు. సాధారణంగా ఎక్కువ మహత్యాన్ని దేనికి ఇస్తూ ఉంటారు అని అంటే తమ మనం తన తమ యొక్క మనస్థితి అనుసారంగా ఒక సంఘటనను, ఘటనను వేరువేరుగా ఆలోచన చేస్తూ ఉంటారు. ఎలాంటి ఘటన పైన ఎలాంటి ప్రక్రియ అనేది అనుభవం అవుతుంది. ఈ సంబంధంలో ఈ రూపంలో ఏమీ ఉండదు. ఈ మానసిక స్థితి వ్యవహారము ఏముందో అది నిర్ణయించుకుంటూ ఉండాలి. ఇలాగా ఆచరణ సామాజికంగాను ఆధ్యాత్మికంగానండి, లేకపోతే ఏ విధమైన వ్యవహారమైనా కూడా అప్రియంగా అనిపిస్తుంది. దీనికి నిశ్చింత మూల్యాంకన జరగటానికి ఏ యొక్క మా మాపుదండ్ అంటే కొలమానము అనేది ఏమీ లేదు అని చెప్పవచ్చు. ఇకపోతే శారీరక గతి విధులు మనోరోగం ద్వారా సంచాలన జరుగుతుంది అని చాలాసార్లు మనం చెప్పుకున్నాము. మనిషి యొక్క శరీరం అన్నీ కూడా గతి విధులు మరియు క్రియాకలాపాల సంచాలన మస్తిష్కం ద్వారా అవుతుంది. వైజ్ఞానికం అనుసారంగా కొందరు కోరికలు, ఆకాంక్షలు, ఆలోచనలు, భావాలు వీటిని పోగొట్టుకుంటూ బ్యాలెన్స్ పెట్టుకుంటూ ఉంటే రోగాలు కూడా నయమవుతాయి అని చెప్తూ ఉన్నారు. మస్తిష్కము శరీరం యొక్క ప్రశాసకం, మైండే శరీరాన్ని నడిపిస్తూ ఉంటుంది. నియంతగా, సంచాలకనగా, నిర్దేశకంగా ఇచ్చేటువంటిది మస్తిష్కము. ఇది స్వాభావికము. దాని యొక్క స్థితి, దశ మరియు ప్రభావము శరీరం మీద కూడా పడుతూ ఉంటుంది.
కాబట్టి ఏదైతే సంచాలక సంచాలన చేసేటువంటి మైండ్ చేతుల ద్వారా మరి ఏదైతే పొరపాటున ప్రభావం చేస్తే దా క్షేత్రంలో దాని ప్రభావం పడిపోతూ ఉంటుంది. ఆధునిక మనోవిజ్ఞానం ఈ దశలో చాలా మహత్వపూర్ణమైనటువంటి పరిశోధన చేసే ఉన్నది. ఈ యొక్క ని నిష్కర్షం మీద చేరుకున్నది ఏంటి అంటే, ఎవరి యొక్క ప్రతిపాదన ప్రాచీన కాలంలో మహర్షులు చేశారో మనోభావాలకు స్వస్థతను చేకూర్చే మందుల్ని ఇచ్చారో అదే మరలా ఇప్పుడు రావాలి. ఈ దశలో చాలా ప్రయోగాలు ఇప్పుడు సైంటిస్టులు కూడా చేస్తూ ఉన్నారు, డాక్టర్స్ కూడా చేస్తూ ఉన్నారు. పూర్వ రోజుల్లో అమెరికాలో యొక్క న్యూయార్క్ పట్టణంలో ఉండేటువంటి ఒక యువక యువకుడైన ఎలోన్సీ సెంట్ మార్టిన్ తన యొక్క మిత్రుడి ద్వారా అసావధానంగా నడిచినటువంటి మిత్రుడు ద్వారా అనుకోకుండా ప్రయోగించినటువంటి తుపాకీ కారణం వల్ల దెబ్బ తగిలింది, పొట్టలోకి వెళ్ళిపోయింది. అది పొట్టకు రెండు ఇంచుల వ్యాసంలో రంధ్రం కూడా పడిపోయింది. అతను కనిపించింది ఇది ఈయన రక్షించబడటం చాలా కష్టము అనుకొని ఆ డాక్టర్ అన్నాడు. కానీ డాక్టర్ విలియం బోమోర్ట్ అనేటువంటి ఆయన ప్రయత్నం చేసి మార్టిన్ ప్రాణ రక్షణ అనేది చేశాడు. పొట్ట లోపల సురాక్ అంటే ఒక సొరంగం రంధ్రంలాగా తయారు చేశాడు. దాన్ని ఆ యొక్క గోలి తుపాకీ గుండును పొట్టలో నుండి బయటికి తీయటం జరిగింది. లోపల ఉన్నటువంటి చర్మము దాంతో జోడించబడి ఉన్నది. పొట్ట లోపల వేరైతే భాగాలు ఉన్నాయో అవన్నీ కూడా వికారంగా వికృతంగా అయిపోయినాయి. దీనితోటి అతను తిన్నటువంటి ఆహారం సాఫ్గా కనిపిస్తూ ఉండేది. డాక్టర్ బోమోర్టు మార్టిన్ అనేటువంటి ఆయన సహాయంతో ఆయన యొక్క పర్యవేక్షణలో తన దగ్గర ఉంచుకున్నాడు కొద్ది రోజులు. ఎలాగా అని, భోజనము ఎలా జీర్ణమవుతుంది అని పొట్టలో నుంచి చూడటం బిగించేసి అధ్యయనం చేస్తూ ఉన్నాడు ఆయన. డాక్టర్ బోమోర్టు అని మార్టిన్ అనేటువంటి ఆయన పూర్తిగా రెండు వందల తొంభై మూడు ప్రయోగాత్మక అధ్యయనం కోసం ఆ యొక్క తన ప్రయోగాల ద్వారా ఏమి నిష్కర్షణకు వచ్చాడు అంటే, ఆ రోగి యొక్క ఆధారంతో ఒక పుస్తకమే రాశాడు. ఈ పుస్తకంలోనే చెప్పబడి ఉంది, పొట్ట లోపల అన్నిటికంటే ఎక్కువగా పర్తి లాల్ గులాబీ అనేటువంటిది కనిపిస్తూ ఉంది అని, అంటే శ్లేష్మలో ఉండిపోతుంది అని. ఏ విధంగా నోటిలో భోజనం పెట్టుకోవటంతో ఆ పర్త్ మరియు అధికంగా సుర్క్ గులాబీ రంగు రూపంలోకి మారిపోతుంది. ఈ శ్లేష్మంతో ఒక పదార్థము సమ్మిళితమయ్యి ఎక్కువగా దానిలో ఆమాశయం జమ అయిపోతూ ఉంటుంది. భోజనం ఎప్పుడైతే ఆమాశయమే చేరుకుంటుందంటే జీర్ణాశయానికి చేరుకుంటూ ఉంటుందో ఆ శ్లేష్మము మరియు సికుండేలాగే అంటే ముద్దగా పోతూ అది జీర్ణం అవ్వటం ప్రారంభిస్తూ ఉంటుంది. అక్కడ ఎక్కువ పదార్థాలు జమ అయిపోతూ ఉంటాయి. ఈ విధంగా సరళమైనటువంటి ఈ విధంగా పదార్థంను భోజనం చేయటం వల్ల కొంచెము తేలికవుతుంది జీర్ణశక్తి. అదే మసాలాలు, నూనెలు, వస్తువులు అవి ప్రయో ఎక్కువగా కఠినమవుతూ ఉంటుంది. ఈ ప్రయోగంతో మార్టిను కూడా కోపము అనేది ఇప్పించింది. ఆ కోపానికి కారణం ఏంటి అంటే భోజనం చేయటంతో ఇక్కడ డాక్టరు బోమోర్టు పరీక్షణ చేస్తూ ఉన్నాడు. ఆయన చూశాడు, ప్రయోగం అనుసారంగా రోగి మార్టన్ను కోపం రానివ్వటానికి కారణం ఏంటంటే భోజనము జీర్ణమయ్యి అధిక సమయం పడుతుంది అని, ఈ భోజనం జీర్ణం అవ్వటంలో అధిక సమయం పడుతుంది అని డాక్టర్ బోమోర్టు ఈ యొక్క నిష్కర్షను పుష్టి వైజ్ఞానికంలో కూడా లేదని చెప్పారు. ఉత్తేజితమైనటువంటి మనసు స్థితిలో ఇది చేయటం జరుగు ఎప్పుడైతే భోజనం చేస్తారో ఆరోగ్యం అంతా కూడా ఖరాబ్ అవుతుంది, దాని మీద ఆరో ఆహారం మీద అది ప్రభావం చూపిస్తుందని తేల్చేశారు. మరి ప్రత్యేకించి ఈ యొక్క పచన వ్యవస్థ, జీర్ణ వ్యవస్థలో అది వెంటనే ప్రతిక్రియ అనేది జరుగు జరగదు. కేవలం ఉత్తేజన, వరణ, నిరాశ, గురుణ, ఉదాసీనత, ఈర్ష, ద్వేషము, తనావుగ్రస్తం, మానసిక స్థితి ఎన్ వీటిలో ఉన్నట్లయితే ఈ యొక్క జీర్ణ వ్యవస్థ పైన ఇవన్నీ కూడా ప్రభావితం చూపిస్తూ ఉంటాయి. మనోవికారం ఉన్న కారణం వల్ల కరెక్ట్గా పుట్టలో జీర్ణం కాక రోగం అక్కడి నుండే స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇక డాక్టరు జేక్సన్ అనేటువంటి ఆయన ఇక్కడ చెప్తూ జీర్ణ వ్యవస్థకి పొట్టకు సంబంధించిన అన్ని రోగాలకు అస్తవ్యస్తమైన స్థితి అవ్వటానికి కారణమే మానసిక స్థితి, మనోస్థితి ఏ కారణము అని తేల్చేశాడు. అల్సరు ఫేఫడే ప్రాయ అంటే ఊపిరితిత్తుల్లో నెమ్ము కానివ్వండి, ఇన్ఫెక్షన్ కానివ్వండి, చిన్న చిన్న భాగాల్లో ఇవన్నీ కూడా పొట్టకు సంబంధించినవే ఒకదానితో ఒకటి కనెక్ట్ అయ్యి ఉంటూ ఉంటాయి. ఇక్కడ తనావగ్రస్త అంటే బాధ, చింత, టెన్షన్లు, నిరాశ, ఉద్వేగన మనోస్థితిలో పొట్ట లోపల సిక్కుడు జన్ అంటే జీర్ణ వ్యవస్థలోని రసాయనిక క్రియలు, హార్మోన్స్లు ఇవన్నీ కూడా ఎక్కువైపోతూ ఉంటాయి లేదా తక్కువన్నా అయిపోతూ ఉంటాయి. అప్పుడు దీని లోపల ఏదైతే ఉన్నదో ఆ పదార్థం ఖరాబ్ అవ్వటం, దాని రసం, జీర్ణ వ్యవస్థ సరిగ్గా లేకపోవటం, ఇక పొట్ట లోపల పర్తే శ్లేష్మం ద్వారా సురక్షితం అనేది ఉండదు. ఈ విధంగా వ్యవస్థ తయారవుతుంది. ఉత్తేజితము మరియు ఉద్విగ్నంగా ఉన్న కారణం వల్ల ప్రక్రియ మాటి మాటికి సంపన్నమవుతుంది. జీర్ణ వ్యవస్థ లోపల అనేక స్థానాల్లో ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. అక్కడ ఫోడా బన్ జాతా హై. అల్సర్ యొక్క అల్సర్ అంటే కడుపులో ఉన్నటువంటి జీర్ణ వ్యవస్థలో ముప్పై నలభై సంవత్సరాల ఆయుష్ మధ్యలో జ్ఞాతవ్య జీవితంలో సంఘర్షణ ఉన్న కారణం వల్ల అటువంటి వర్గంలో వాళ్ళు మహత్వాకాంక్షిగా ఉంటూ అసహనీయంగా జీవితాన్ని గడుపుతూ అసహనీయమైన విపరీతంగా ప్రక్రియలు చేస్తూ ఆలోచనలు చేస్తూ ఉన్న కారణం వల్ల అది బ్యాలెన్సు డగ్మగా విచలితమవుతూ ఊగుతూ ఉంటుంది. ఈ ఇన్బ్యాలెన్స్ స్వభావం ఉన్న కారణం వల్ల అక్కడ ఆ టైంలో అది అల్సర్ రూపంలో బయలుదేరుతూ ఉంటుంది. అనేక రోగాలు ఈ యొక్క వయసులోనే బయటపడటం జరుగుతుంది, రావటం స్టార్ట్ అవ్వటం కూడా జరుగుతుంది. ఉదాహరణకు బీపీనే తీసుకోండి, హృదయ రోగాలే తీసుకోండి. ఎటువంటి ఉత్తేజిత పూర్ణమైన స్థితిలో హృదయం యొక్క గుండె కొట్టుకు ఎక్కువ ఎక్కువైపోతూ ఉంటుంది. శ్వాస ఎక్కువగా తీసుకోవటం జరుగుతూ ఉంది. రక్తం కూడా చాలా స్పీడ్గా ప్రవాహం ప్రవహించటం జరుగుతున్న కారణం వల్ల శరీరం వేడెక్కిపోతుంది. మరి మొదలైన విషయాలు ప్రత్యక్ష అనుభవాన్ని పొందుతూ ఉంటారు. అన్ని వ్యవస్థలు ప్రకృతి మనుషులు రక్షణ అనేది చేస్తూ మానవుల్ని రక్షించటం ప్రకృతి చేస్తూనే ఉంటుంది. ఏ యొక్క సంకట సమయంలో అయినా శరీరంలో మహత్వపూర్ణ అంగంగా పూర్తి శరీరమును రక్షణ ఇచ్చేటువంటి వ్యవస్థ లోపల ఏది ఉందో మన శరీరంలో అన్ని వ్యవస్థలు ప్రకృతి పరంగా మానవుడిని రక్షించటం కోసమే ఉన్నాయి. కానీ సంకట పరిస్థితులను మనమే సృష్టించుకుంటూ ఆయా ప్ర పదార్థాలను స్వీకరిస్తూ శరీరంలోని ఉన్నటువంటి మహత్వపూర్ణ అంగములు ఏదైతే ఉందో అది శరీరాన్ని రక్షించటానికి ఉన్నా దాన్ని ఖరాబ్ చేసుకుంటూ ఉన్నాం. ఉత్తేజన ఎప్పుడైతే ఉంటుందో మనసులో, బుద్ధిలో వ్యాధి వికారి రూపంలో తయారవుతూ ఉంటుంది. కాబట్టి దాని యొక్క ప్రతి క్రియ కూడా మాటి మాటికి శరీరం యొక్క అన్ని భాగాల్లోనూ కూడా ఉత్తేజం చేస్తూ ఉంటాయి. పరిణామ స్వరూపంగా స్వస్థ ఆరోగ్యం పైన ఇది ప్రభావం చూపిస్తూ ఉంటుంది. మరియు ఆవేశ కావేశాలు ఉన్న కారణం వల్ల ప్రకృతి కూడా వికృతమైపోతూ ఉంటుంది. పనులు కూడా ఖరాబ్ అవుతూ ఉంటాయి. విశ్రాంతి తీసుకునే సమయంలో పని చేయటము, చింత, రోగము గురించిన ఆలోచన, రోగాల్ని ఆహ్వానించిన వాళ్ళే అవుతూ ఉంటారు. కొన్ని సంవత్సరాల పూర్వం అయితే ఐర్లాండ్లో మరి కొంతమంది ఐదు వందల డెబ్భై ఐదు జు జుడువా బచ్చే అంటే ఏమంటే కమల పిల్లల్లో తులనాత్మక అధ్యయనం కూడా చేసినప్పుడు తెలిసిన విషయం ఏమిటి అంటే దాని గురించిన వివరణ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మరి డాక్టర్ గారు పరిశోధనలో ఏ విధంగా తెలిసిందో, అందరికీ ఏ విధంగా ఏం చెప్తున్నారో మనము విందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై. బాపూజీ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు.